నమస్కారం. కమ్మరిపల్లి టు కామారెడ్డి రూట్ అయితే మధ్య మార్గంలో కొండాపూర్ టు రెడ్డిపేట వరకు ఫారెస్ట్ ఏరియాలో చాలా చాలా మరీ ఘోరంగా అయితే రోడ్డు ఉంది. ఎందుకంటే ఇక్కడ అధికారులు కొద్దిగా మన రేవంత్ సార్ కానీ, అలాగే వచ్చేసి కామారెడ్డి ఎమ్మెల్యే వెంకట రమణారెడ్డి సార్ కానీ కొద్దిగా ఈ రోడ్డు పట్టించుకోవాలి. ఎందుకంటే ఇటు కొండాపూర్ నిజామాబాద్ రూరల్ భూపతి రెడ్డి సార్ కానీ, వెంకటరామారెడ్డి సార్ కానీ ఈ కొండాపూర్ టు కామారెడ్డి మధ్య మార్గం రోడ్డు చాలా డేంజర్గా అవుతుంది. ఈ వర్షాకాలం చిన్నపాటి వర్షాలు పడడం వల్ల రోడ్ అయితే మరీ చెట్లతోటి దగ్గరికి అయితే కూడుకొని వచ్చింది. అలాగే వచ్చేసి రెండు మూడు ఏరియాలలో అయితే రోడ్ అయితే మరీ ఘోరంగా కట్ అయింది. వెహికల్స్ తెలియని వాళ్ళు, కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వెహికల్స్ సైడ్ ఇవ్వడానికి అయితే చాలా చాలా ఇబ్బందిగా అయితే ఉంది. ఒక బస్సు, ఒక లారీ, ఒక రెండు వెహికల్స్ ఓవర్టేక్ చేయాలంటే చాలా ఇబ్బందిగా అవుతుంది. దయచేసి ఈ రోడ్డుకు ప్రయాణం చేసే ప్రయాణికులకైతే చాలా ఇబ్బందికరంగా ఉంది. గడ్కోల్, కుంపల్లి, కొండాపూర్, సిరికొండ, భీమ్గల్ ఈ గ్రామస్తులందరూ కామారెడ్డి వెళ్ళడానికి అయితే చాలా చాలా ఇబ్బందికరంగా అయితే ఉంది. బైక్ మీద ప్రయాణం చేసేటప్పుడు ముందటి నుంచి ఒక లారీ వచ్చినప్పుడు అయితే బైకు ఓవర్టేక్, కార్ ఓవర్టేక్ చేయాలన్నా కొద్దిగా ఇబ్బందికరంగా అయితే ఉంది. జర దయచేసి ఈ రోడ్లు బాగు చేస్తారని ప్రజలు కోరుతున్నారు. ఇప్పుడే వర్షం స్టార్ట్ అవడం వల్ల ఈ చెట్లు ఇంత తొందరగా ఇటు రోడ్ పైకి వచ్చినాయి. ఇంకా వర్షాకాలం పూర్తి అయ్యేసరికి అయితే ఈ రోడ్లు, ఈ టర్నింగ్లు అయితే చాలా ఇబ్బందికరంగా అయితే ఇబ్బంది పడే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. చూస్తున్నారు కదా, టర్నింగ్ అయితే ఎంత డేంజర్గా ఉందో. వెహికల్స్ రావడానికి పోవడానికి అయితే చాలా ఇబ్బందిగా అయితే ఉంది. ఇంకా రోడ్లు డ్యామేజ్ అవ్వడం వల్ల ప్రయాణికులకు అయితే చాలా ఇబ్బంది ఉంది. రోడ్డు ఇరువైపులా రోడ్లు కట్ అవ్వడం చాలా ఇబ్బందికరంగా అయితే ఉంది. చూడండి, చూస్తున్నారు కదా, రెండు సైడ్ల రోడ్లు అయితే మరీ ఘోరంగా అయితే మరీ ఘోరంగా ఇబ్బందిగా ఉంది. తెలియని వాళ్ళు వచ్చి అయితే వీటిలల్లా పడే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇద్దరు ఎమ్మెల్యేలు కొద్దిగా రవాణా శాఖ మంత్రికి దగ్గరికి తీసుకెళ్లాలని మా యొక్క మనవి. Thank.